ఆంధ్రప్రభ పత్రికలో బ్యానర్ ఐటమ్గా ఈరోజు వచ్చింది, చేరికలకు చెక్. చేరికలు అంటే జాయినింగ్స్. వివిధ పార్టీల నుంచి వచ్చి కూటమిలోని మూడు పార్టీల్లో ఏదో ఒక పార్టీ వైపు చేరుతున్నటువంటి నేతలకు చెక్ పెట్టాలి, వలసలను నియంత్రించాలి. ఇకపై ఇతర పార్టీల నుంచి, ప్రధానంగా వైఎస్సార్సీపీ నుంచి వచ్చి చేరుతున్నటువంటి నాయకులకు అడ్డుకట్ట వెయ్యాలి అని TDP అధిష్టానం ఆలోచిస్తుంది. అవకాశవాద నేతల చేరికపై తెలుగు తమ్ముళ్లలో అసంతృప్తి. పార్టీలో ఎంతకాలంగా వైఎస్సార్సీపీ తరపున చక్రం తిప్పినటువంటి నేతలే కూటమిలో ఏదో పక్షాన చేరి రాజకీయం నడుపుతున్నటువంటి వైనం మీద TDP నేతల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంది. ఈ అసంతృప్తి మొన్న కూడా మనం మాట్లాడుకున్నాం. నేరుగా కేబినెట్ భేటీకి ముందు మంత్రులందరూ nara lokesh దృష్టికే తీసుకొచ్చినట్టుగా కథనాలు వచ్చినాయి. ఎందుకని వీళ్ళంతా దీని మీద చర్చిస్తున్నారంటే, చాలామంది నాయకులు వైఎస్ఆర్సీపీలో క్రియాశీలకంగా వ్యవహరించి 5 ఏళ్ల పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ముఖ్యమైనటువంటి భూమిక పోషించినటువంటి నేతలు ఇప్పుడు Telugudesam పార్టీలో కానీ, Telugudesam పార్టీ కాదంటే జనసేన కండువా కానీ, జనసేన కూడా కాదంటే బీజేపీ కండువా కానీ కప్పుకుని ఇక్కడ మళ్ళీ కథ నడిపించే పరిస్థితి వచ్చింది. ఇది Telugudesam పార్టీలో గడిచిన 5 ఏళ్ల పాటు అనేక రకాల అవస్థలు ఎదుర్కొన్నటువంటి కార్యకర్తలకి తీవ్రమైనటువంటి అసంతృప్తికి, అసహనానికి, అసౌకర్యానికి గురి చేస్తుంది. దీంతో వాళ్ళంతా ఇప్పుడు పార్టీ అధిష్టానం మీద ఒత్తిడి పెంచడం మొదలుపెట్టారు. దీంతో ఇక ఈ చేరికలకు చెక్ పెట్టాలి అని TDP నాయకత్వం ఆలోచిస్తుంది. సరిగ్గా TDP నాయకత్వం చేరికలు చెక్ పెట్టాలని ఆలోచిస్తున్న సమయంలోనే జనసేన మరింత మందికి గేట్లు తెరవాలి అని భావిస్తుంది. తమ పార్టీలోకి ఇతర పార్టీల నుంచి అనేక మంది నాయకుల్ని ఆహ్వానించాలి, వారందరికీ గేట్లు తెరిచి లోపలికి ఆహ్వానించి కండువాలు కప్పాలి అని జనసేన ఆలోచిస్తుంది. రేపు మార్చిలో ఆ పార్టీ ప్లేనరీ సమావేశాలు ఉన్నాయి. పిఠాపురం వేదికగా జనసేన ప్లేనరీ సమావేశాలు నిర్వహించబోతుంది. ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మార్చి 12, 13, 14 తారీఖుల్లో 3 రోజుల పాటు పిఠాపురంలో ప్లేనరీ జరుగుతుందని ఆ పార్టీ వెల్లడించింది. ఆ ప్లేనరీ సమావేశాల్లో పెద్ద స్థాయిలో వివిధ పార్టీల నేతలు వచ్చి జనసేనలో చేరబోతున్నట్టుగా ఇప్పటికే సమాచారం. చాలామంది జనసేనలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. వాళ్ళందరినీ ఆహ్వానించాలని జనసేన ఆశిస్తుంది. అయితే అలాంటి చేరికలన్నిటికీ చెక్ పెట్టాలని TDP భావిస్తుంది. అంటే జనసేన ఒకవైపు లాగుతుంది, TDP ఇంకోవైపు లాగుతుంది. వ్యవహారం చూడండి, రాజకీయంగా రెండు పార్టీలు రెండు వైపులా చూస్తున్నాయి. ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి నేతలతో తమ పార్టీని బలోపేతం చేసుకోవాలని జనసేన భావిస్తోంది. అట్లాంటి నాయకులు ముఖ్యంగా వైఎస్సార్సీపీ నుంచి వచ్చి చేరుతున్నటువంటి వాళ్ళ వల్ల సమస్యలు వస్తున్నాయి కాబట్టి అలాంటి చేరికలకు చెక్ పెట్టాలని TDP లెక్కలేస్తుంది. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది?
రెండు పార్టీలు రెండు వైపులు. కూటమి వైపు వలస నేతల చూపుపై కేడర్లోనూ ఆగ్రహావేశాలు. TDP అధినేత చంద్రబాబు, యువనేత లోకేష్ దృష్టికి తాజా సమస్య. త్వరలో మూడు పార్టీల అగ్రనేతల భేటీ. వైసీపీ నేతల చేరికలపై చర్చ, నిర్ణయం. మూడు పార్టీలు పరస్పర అవగాహన వచ్చే దిశగా అడుగులు. చాలా కీలకమైనటువంటి వ్యవహారం. ఎందుకంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ పార్టీని బలోపేతం చేసుకోవాలని చూస్తారు, కానీ ఇతర పార్టీల వాళ్ళకి పక్క పార్టీల వాళ్ళకి చిక్కు వస్తుంది కాబట్టి మా పార్టీలో కూడా చేర్చుకోము అనే దానికోసం ఎందుకు సిద్ధమవుతారు? ఆడారి ఆనంద్ ఉదాహరణకు ఉదాహరణ. ఆయన ఒక ఆడారి ఆనంద్ కేసు మనం చూస్తే అనేక రకాల వ్యవహారం మనకు అర్థమవుతుంది. ఆడారి ఆనంద్ వైఎస్సార్సీపీ తరపున వైజాగ్ వెస్ట్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. విశాఖ డైరీ చైర్మన్గా ఆయన వ్యవహరిస్తున్నారు. ఆయన వైఎస్సార్సీపీ అధికారం కోల్పోయిన తర్వాత Telugudesam పార్టీలో చేరాలని భావించారు. Telugudesam పార్టీలో ఆయనకి అవకాశం దక్కలేదు. ఆయన బీజేపీ నేతలతో సంప్రదించారు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ నాయకులు అటు ఇటు ఇటు అటు కాలయాపన చేశారు. ఆయన కేంద్రంలో ఉన్న బీజేపీ పెద్దలతో మాట్లాడుకున్నారు. అమిత్ షాని కలిశారు. అమిత్ షా ఆదేశాలతో పురంధేశ్వరి ఆయన కండువా కప్పారు. ఏమైంది ఇప్పుడు? ఏదో రకంగా విశాఖ డైరీ చైర్మన్ నుంచి అడారి ఆనంద్ని దింపేయాలని Telugudesam పార్టీ నాయకులు, ఆఖరికి అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు లాంటి వాళ్ళు స్కెచ్ చేస్తే అవన్నీ ఒట్టి వృధా, ఎందుకు కొరగానికైనట్టుగా మారిపోయింది. ఏమీ చేయలేని పరిస్థితికి ఇప్పుడు అయ్యన్న పాత్రుడు కూడా చేరాల్సి వచ్చింది. ఇది ఎక్కడి వరకు అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి Telugudesam నాయకత్వం ఉమ్మడి అవగాహనతో ఉండొచ్చు. కానీ బీజేపీ జాతీయ పార్టీగా ఢిల్లీలో చక్రం తిప్పేటువంటి నేతలు ఆదేశిస్తే ఇక్కడ సీఎం రమేష్ అయినా పురంధేశ్వరి అయినా అంగీకరించాల్సిందే. వాళ్ళిద్దరికీ ఇష్టం లేకపోయినా కండువా కప్పి అడారి ఆనంద్ని పార్టీలో చేర్చుకోవాల్సిందే. జరిగింది అదే. మరి ఇప్పుడు రాష్ట్రంలో నాయకులందరూ కూర్చుని మాట్లాడి చర్చించి ఈ చేరికల విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటాం అని ఇప్పుడు చంద్రబాబు Telugudesam నాయకత్వం చెప్తున్నటువంటి తరుణంలో, nara lokesh ఇలాంటి చేరికల విషయంలో సీరియస్గా ఉన్నారు అని కథనాలు వస్తున్నటువంటి తరుణంలో మరి వాళ్ళు ఏం చేస్తారు? అనివార్యంగా బీజేపీ అధిష్టానాన్ని సంప్రదిస్తారు. బీజేపీ నాయకత్వం వాళ్ళందరినీ చేర్చుకుంటుంది. ఇది ఏపీలో కూటమి వ్యవహారాల్లో ఒక కీలకమైనటువంటి పరిణామానికి ఆస్కారం ఇచ్చేలా కనిపిస్తుంది.